సారీ, అమిత్ కాయిదాలు బాబు.
నువ్వు తీసినావు కదా అవునా? నువ్వు కూడా తీసినావు కదా, నువ్వు కూడా తీసినావు కదా.
ఈ పంచాయతీలో మున్సిపాలిటీ
వాట్సాప్కు పంపిన చూడరా.
సామాజికంగా వెనుకబడినటువంటి వర్గాలు అంటే బలహీన వర్గాలు, అంటే దళితులతో పాటుగా బలహీన వర్గాలు, అట్లాగే మహిళలకి ఏదైతున్నదో ప్రాధాన్యత కల్పింప చేయాలని అనేటువంటి ఒక భావనతోని స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి ఉండగా ఈ డెబ్బై మూడు డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణ చేపట్టబడడం జరిగింది. ఈ డెబ్బై మూడు డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణకు అనుగుణంగా స్థానిక సంస్థలు అవి ఏవే కానివ్వండి, ఇటు గ్రామ పంచాయతీ నుండి మొదలుకొని మండల ప్రజా పరిషత్ కానీ, జిల్లా ప్రజా పరిషత్ కానీ, వీళ్ళ మున్సిపల్ సంబంధించిన ఎన్నికే కానీ, నగర కార్పొరేషన్కి సంబంధించిన ఎన్నికే కానీ, ఇవన్నింటిలో కూడా దళితులకు, బలహీన వర్గాలకు, బలహీన వర్గాలకు ఏదైతుందో one third of the total strength, బలహీన వర్గాలు one third of the total strength అంటే థర్టీ త్రీ పాయింట్ త్రీ. అట్లాగే మహిళలు కూడా ఏదైతుందో one third of the total strength, among the S Cs one third, among the B Cs one third, among the O Cs one third మహిళలకు కూడా ఆ విధంగా రిజర్వేషన్ కల్పింప చేయబడే విధంగా ఈ డెబ్బై మూడు డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణ చేపట్టి దానికి చట్టబద్ధత కల్పింప చేయడం జరిగింది. దానికి చట్టబద్ధత కల్పింప చేయబడడం జరిగింది. అంటే దాన్ని అధిగమించడానికి వీలు లేకుండా వీళ్ళ స్థానిక సంస్థలు ఏవి కానీ ఒకవేళ వేకెన్సీ అరైజ్ అయినట్టయితే ఆ వేకెన్సీని ఏదైతుందో అది ఏ వర్గానికి కేటాయింపు చేయబడ్డదో ఆ వర్గంతోనే భర్తీ చేయబడే విధంగా ఈ సవరణ చేయబడ్డం జరిగింది. సరే, దానికి అనుగుణంగా ప్రభుత్వాలు మారినాయి, తదుపరి సక్సెసివ్ గవర్నమెంట్స్ ఏవి వచ్చినా కానీ ఈ కాన్స్టిట్యూషన్ స్పిరిట్తోని ఈ one third reservation to the B C బలహీన వర్గాలకు, one third reservation to the women మహిళలకు విధిగా కేటాయింపు చేయటం, దాన్ని అమలు చేయడం జరుగుతూ వచ్చింది.
ఇది సాధారణ ప్రక్రియలో ఏదైతుందో ఈ చట్టం ఆసరా చేసుకొని ఇవన్నీ భర్తీ చేయడం జరిగింది, జరుగుతున్నది. కానీ ప్రత్యేక పరిస్థితులలో ఎక్కడైతే చైర్మన్ కానీ లేక మండల ప్రజా పరిషత్ అధ్యక్ష స్థానం కానీ వేకెన్సీ అరైజ్ అయినట్టయితే, ఖాళీ ఏర్పడ్డట్టయితే, ఆ ఖాళీని ఏదైతుందో అది ఏ రిజర్వేషన్ కేటగిరీకి కేటాయింపు చేయబడడం జరిగిందో ఆ రిజర్వేషన్ కేటగిరీ మీరు ప్రభుత్వం ఏదైతుందో neither you took steps to fill up the casual vacancy. నువ్వు ఆ సాధారణ వేకెన్సీని భర్తీ చేయడానికి చర్యలు చేపట్టి ఆ సాధారణ వేకెన్సీ భర్తీ చేసి చైర్మన్ ఎన్నిక భర్తీ చేయాలి. మీరు సాధారణ వేకెన్సీ భర్తీ చేయరు. మరి భర్తీ చేయబడలేనప్పుడు ఏదైతున్నదో ఇక్కడ బలహీన వర్గాలకు మహిళలు కేటాయింపు చేయబడ్డటువంటి యొక్క స్థానము ఒక ఉన్నత వర్గాలకు చెందినటువంటి యొక్క ప్రజాప్రతినిధి ఏదైతుందో ఆ అధికారంలో కొనసాగడం ఏదైతుందో ఇక్కడ బలహీన వర్గాలను మహిళలను ఏదైతుందో ఒక విధంగా వాళ్ళను వివక్ష గురి చేసినట్టు. Let it be any anybody అంటే పాపం అక్కడ జగిత్యాల మండల ప్రజా పరిషత్ గ్రామీణ ప్రాంతానికి అయితే ఆయన మూడు సంవత్సరాలు అయితే చనిపోయింది. మూడు సంవత్సరాలు అవుతుంది అక్కడ, దాదాపు వన్ టూ మంత్స్ అటో ఇటో మూడు సంవత్సరాలు అవుతుంది చెప్పండి. అది బలహీన వర్గాలకు కేటాయింపు చేయబడ్డటువంటి అధ్యక్ష స్థానం. మీరు క్యాజువల్ వేకెన్సీ ఫిల్అప్ చేయడానికి చర్యలు చేపట్టలేదు, మరి దానికి అనుగుణ చట్టాన్ని మార్పు చేయడానికి చొరవ చూపెట్టలేదు. పోనీ ఆధిపత్యము మీదే ఉన్నది, ఆధిపత్యం మీదే, అధికార పార్టీ టీఆర్ఎస్ పార్టీ ఉన్నదే. మీ విప్ వర్తింపజేయబడుతుంది, మీ విప్ వర్తింపజేయబడుతుంది. మీ విప్ వర్తింపజేయబడ్డప్పుడు ఏదైతే ఉందో ఆ అధ్యక్ష స్థానం ఎవరైతే ఒక ఉన్నత వర్గాలకు చెందిన వ్యక్తి బాధ్యత నిర్వర్తిస్తుండో you can issue and whip, రాజీనామా చేయటం. నైదర్ the step either ఈ క్యాజువల్ వేకెన్సీ ఫిల్అప్కు చర్యలు చేపట్టలేదు. క్యాజువల్ వేకెన్సీ ఫిల్అప్ చేయలేని పరిస్థితులలో అధ్యక్ష ఎన్నిక చేయడానికి ఏదైతుందో చట్టానికి తగు విధంగా మార్పులు చేయడానికి చర్యలు చేపట్టలేదు. Either of the the act action you have to take. అయితే మీరు ఖాళీ భర్తీని చేయడానికి చర్యలు చేపట్టాలి. ఇక్కడ కౌన్సిలర్ కానీ అక్కడ ఎంపీటీసీ కానీ ఇక్కడ ఖాళీని భర్తీ చేయడానికి చర్యలు చేపట్టలేకపోయినప్పుడు ఏ చట్టం మీకు ఆటంకంగా మీరు భావిస్తున్నారో, ఏ చట్టం మీరు ఆటంకంగా భావిస్తున్నారో ఆ చట్టం ఏదైతుందో రాష్ట్ర ప్రభుత్వం రూపొందించుకున్న చట్టం, ఆ చట్టము రాష్ట్ర ప్రభుత్వం రూపొందించుకున్న చట్టం. రాష్ట్ర ప్రభుత్వం అంటే then TRS government, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్.
ఇప్పుడు ఏ బలహీన వర్గాలకు, ఏ మహిళలకు ఏదైతుందో సామాజికంగా అండగా నిలవడానికి రాజకీయ పార్టీలు ఏదైతుందో ఇవాళ మేమంటే మేము అని చెప్పని పోటీ పడుతున్నారు. ఇలా బాబాసాహెబ్ బాబా ఇది జ్యోతిబా పెట్టాలంటున్నారు. మరి జ్యోతిబా పూలే విగ్రహం పెట్టాలనేటువంటి ఒక మీకు ఆలోచన కలిగినప్పుడు ఆ స్ఫూర్తి ఏదైతుందో బలహీన వర్గాలకు లభించాల్సినటువంటి ఒక హక్కుల కల్పనలో ఏదైతుందో ఆ చిత్తశుద్ధిని లోపించకూడదు కదా. ఇలా బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని మనం ఎందుకు పెట్టుకుంటాము? ఆ స్ఫూర్తి, ఆయన ఆలోచన విధానం అనేది మన పాలనలో కొనసాగాలి. ఇలా బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ సచివాలయం అని చెప్పని పేరు పెట్టుకున్నాం. ఎందుకు? ఆ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి స్ఫూర్తితోనే ఈ సచివాలయ పాలన కొనసాగాలి. మళ్ళీ జ్యోతిబా పూలే విగ్రహాన్ని ఎందుకు పెట్టాలని కోరుకుంటున్నాము? ఆ జ్యోతిబా పూలే స్ఫూర్తితోని బలహీన వర్గాలకు లభించాల్సిన హక్కులు వారికి కల్పింప చేయబడటం అనేది ఏదైతుందో ఆ రాజకీయ పార్టీ యొక్క ఆలోచన విధానంగా ఉండాలని స్ఫూర్తి కొరకు ఏదైతుందో ఆ విగ్రహాన్ని పెట్టుకోవాలని మనం కోరుకుంటా ఉంటాం. ఇవాళ ఆనాటి టీఆర్ఎస్ పార్టీ కానీ, ఇవాళ బీఆర్ఎస్ పార్టీ కానీ ఇలా జ్యోతిబా పూలే విగ్రహం గురించి, వారి ఆలోచన విధానం గురించి ఇంత మాట్లాడుతుండగా మరి మీరు ఆనాడు పాలనలో ఉండంగా ఆ జ్యోతిబా పూలన పూలే స్ఫూర్తి మరి బలహీన వర్గాల కేటాయింపు చేయబడ్డటువంటి యొక్క అక్కడ జగిత్యాల చైర్పర్సన్ స్థానం భర్తీకి కావాల్సినటువంటి యొక్క ఆ మున్సిపల్ చట్టం మార్పు amendment, rule amendment, it's only rule amendment. Similarly స్థానిక సంస్థలు చట్టానికి సంబంధించినటువంటి ఒక తగు మార్పు చేయడమే కానీ ఆ కమిట్మెంట్ మీకు ఉండాలి కదా అంటున్నాను. ఇప్పుడు మన స్థానిక శాసనసభ్యులు సంజయ్ గారు ఏదైతున్నదో ఆయనకున్నటువంటి ఒక రాజకీయ హోదాతోని ఆయనే అటు కేసీఆర్ గారికి అత్యంత సన్నిహితుడు, కేసీఆర్ గారికి అత్యంత సన్నిహితుడు, కేటీఆర్ గారికి అత్యంత సన్నిహితుడు. ఇలా మున్సిపల్ చట్టానికి సంబంధించి ఏదైతున్నదో ఆ చట్టం మార్పు చేయడానికి ఎవరు? అది మున్సిపల్ శాఖ పరిధిలోని అంశం. మున్సిపల్ శాఖ ఎవరి చేతిలో ఉన్నది? కేటీఆర్ గారి చేతిలో ఉన్నది. కేటీఆర్ గారు ఏదైతున్నదో మరి ఇక్కడ స్థానిక శాసనం సంజయ్ గారికి ఏదైతుందో అత్యంత సన్నిహితుడు. వాళ్ళ వర్కింగ్ కమిటీ ప్రెసిడెంటే కాకుండా అత్యంత సన్నిహితుడు. మీకు తెలియని అందరికీ తెలిసిన విషయం ఇది.
అట్లా సిమిలర్లీ పంచాయత్ రాజ్ ఎవరు? దయాకర్ రావు గారు. దయాకర్ రావు గారు కూడా ఏదైతుందో స్థానిక శాసనసభ సంజయ్ గారికి అత్యంత సన్నిహితుడు. అక్కడ మూడు సంవత్సరాలు గడుస్తుంది, ఏడు సంవత్సర కాలం గడుస్తున్నది. మరి ఏ బలహీన వర్గాలకు మహిళలు కేటాయింపు చేయబడ్డటువంటి యొక్క స్థానం వాళ్ళు కల్పింప చేయలేకపోతున్నాము. ఒక ఉన్నత వర్గానికి చెందినటువంటి ఒక ప్రజాప్రతినిధి ఏదైతుందో ఆ స్థానంలో కొనసాగుతున్నాడు. దీనివల్ల ఏదైతే బలహీన వర్గాలు వివక్ష గురవుతున్నారు, సామాజిక వెనుకబడతానికి గురైనటువంటి ఒక వర్గం వివక్ష గురవుతున్నారు, మహిళలు ఆడబిడ్డలు కల్పించినటువంటి ఒక అవకాశం వాళ్ళు కోల్పోతున్నారు. రేపు మళ్ళీ టర్మ్ వస్తుంది, ఆటోమేటిక్గా టర్మ్. నాలుగు సంవత్సరాలు ఏదైతే ఒక్క రూపాయి పెట్టి ఒక్క రూపాయి పెట్టలేదా? ఒక్క రూపాయి పెట్టలే. కేవలం ఎన్నికల ముందు ఏదైతుందో మళ్ళీ మభ్య పెట్టడానికి మేము ఏదో చేస్తున్నాము అని ఒక భావన కలిగించడానికి ఎన్నికల నోటిఫికేషన్ వెలువడబోతున్న తరుణంలో లక్ష రూపాయలు అని చెప్పి స్కీమ్ తెర మీద పట్టుకొచ్చారు. మోస్ట్ బ్యాక్వర్డ్ వాస్తవం ఇప్పటికి దయచేసి ఇప్పుడు ఏదైతుందో ఎన్నికలు త్వరలోనే మీకు నిర్వహింపబడతాయి. ఎట్లా వాళ్ళే అవుతారు, ఎట్లా చైర్మన్ వాళ్ళే అవుతారు. చైర్మన్ మేము అవుతాం మాకు లేదు, ఎందుకంటే సంఖ్యాబలం వాళ్ళకు కూడా వాళ్ళే అవుతారు. మాకు కావాల్సింది ఏదైతుందో మేము ప్రజాస్వామ్య ప్రక్రియ నిలబెట్టే ప్రయత్నం మేము చేయబోయేది చేస్తున్నది ఏంటి అంటే ప్రజాస్వామ్య ప్రక్రియను నిలబెట్టడం. ఇది ప్రజాస్వామ్య ప్రక్రియ నిలబెట్టడం. ఇది ఏ బలహీన వర్గాలకు కేటాయింపు చేయబడ్డ ఒక స్థానాన్ని బలహీన వర్గాలకు వాళ్ళకు హక్కు కల్పింప చేయబడే విధంగా, ఏ మహిళలకు ఆడబిడ్డ కల్పించ కల్పించబడ్డటువంటి హక్కును వాళ్ళతో భర్తీ చేయబడే విధంగా ఈ స్థానాలను భర్తీ చేయడానికి వాళ్ళ హక్కులు కల్పింపజేయబడటానికి మేము ఒక ప్రజాప్రతినిధిగా కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానానికి అనుగుణంగా ఈ చర్యలు చేపట్టినాం, మేము చేపట్టినాం.
ఎప్పటివరకు కేటాయించారు ఎన్నికలు?
మీకు ఇతం నెగ్గినా నెగ్గకున్నా చైర్మన్ ఎన్నిక జరుగుతుంది. వైస్ చైర్మన్ ఎన్నిక సారీ అవిశ్వాసం నెగ్గినా నెగ్గకున్నా చైర్మన్ ఎన్నిక జరుగుతుంది.
లేదా
ఎప్పటి వరకు అని అంటే టైం
ఇక అది రొటీన్, దానికి ఉంటుంది కదా ఫిఫ్టీన్ డేస్ నోటీసు, టెన్ ఇది నోటీస్ అది ఉంటుంది కదా.
రేపు ఉంది కదా, రేపు రేపే ఉంది కదా.
దానికి సంబంధం లేదే,
అది కాదు, అది కాదు, అది కాదు, చైర్మన్ చైర్మన్
చైర్మన్
చైర్మన్ ఎన్నిక అంటున్నాయి.
ఓకే ఓకే.
నువ్వు వైస్ చైర్మన్ గురించి డిస్కస్ చేస్తారు. వైస్ చైర్మన్ అవిశ్వాసం నెగ్గుతుందా వీగుతుందా అని చెప్పి మాట్లాడటం లేదు. అవిశ్వాసం నెగ్గినా వీగినా ఈ చైర్మన్ ఎన్నిక మాత్రం జరుగుతుంది.
ఇలా నెగ్గితే రెండు జరుగుతాయి.
నెగ్గుతే రెండు దొరుకుతాయి,
లేక
అవిశ్వాసం నెగ్గుతే రెండు దొరుకుతాయి, నెగ్గకుండా ఒకటి.
ఆల్రెడీ కవితను కలిసి కాంప్రమైజ్ అయిపోయారు కదా.
నేనేమంటే వాళ్ళు ఏమైనా నాకు తెలియదు, వాళ్ళకి ఎక్కడికి వచ్చి వాళ్ళ కాంప్రమైజ్లు కావాలి, వాళ్ళకి అదే కావాలి తప్ప ఏదైతుందో హక్కుల భర్త బలహీన వర్గాల హక్కులను కాపాడటం లేదు వాళ్ళ దగ్గర.
ఇది కాకపోతే అవుతుంది.
ఇవన్నీ తీసుకొచ్చిన కాబట్టి ఎట్లా భర్తీ అవుతుంది ఇప్పుడు? ఇది ఓపెన్ డాక్యుమెంట్ ఇవాళ, ఇది ఇది ఓపెన్ డాక్యుమెంట్. ఇది నా ఇది మొత్తం వెలుగులో అన్ని మున్సిపాలిటీలో ఉన్నది. ఇది ఇవాళ ఎంపీపీ కూడా ఉంది, మీకు కూడా పెట్టిస్తున్నది. ఇన్ని రోజులు వీళ్ళ సంగతి చూస్తాను, మీద ఆపిన నేను.
ఇప్పుడు ఈ అంటే శాసనసభ్యులకు వీళ్ళకు సిక్స్ మంత్స్ ఖచ్చితంగా ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ సిక్స్ మంత్స్ ఖచ్చితంగా ఎలక్షన్ నిర్వహిస్తారు కదా, మరి దీనికి ఎందుకు?
ఉన్నది ఉన్నది లేదని కాదు మన అంజన్న.
అలా ఆదేశం.
ఇప్పుడు దీన్ని కూడా ఆరు మాసాలు నిర్వహింప చేయాలని ఉన్నది, బట్ చేస్తలేరు.
అవైతే ఖచ్చితంగా
ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ అన్న మీరు చెప్పారు, సెంట్రల్ గవర్నమెంట్ రూపొందించిన సెంట్రల్ గవర్నమెంట్
లేదు గమ్మత్తున్నావు. ఆయన అనుభవం ఒకలాగా పనిచేసి నా అనుభవం ఒకలాగా పనిచేస్తుంది.
అదే అన్న, మీరు అంటే చట్ట చట్టాల గురించి మీరు ఆలోచిస్తారు.
ఆలోచన విధానం ఇది కాదు. ఇప్పుడు ఆలోచన విధానం, ఎవరి ఆలోచన విధానం ఏ విధంగా ఉందనేది గమనించాలి. ఇక్కడ నా ఆలోచన విధానం ఏ విధంగా కొనసాగుతుంది, ఆయన ఆలోచన విధానం ఏ విధంగా కొనసాగుతుందని గమనించాలి, అది గ్రహించాలంటూ నేను. నా ఆలోచన విధానం ఏదైతుందో సామాజిక వెనుకబడదానికి గురై గురవుతున్నటువంటి బలహీన వర్గాల్లో మహిళలకు లభించాల్సిన హక్కుల గురించి నా ఆలోచన విధానం కొనసాగుతుంది. ఆయన ఎక్కడికి వచ్చి ఏదైతుందో ఆ అధికారము, ఆయన అధికారము, ఆయనకి ఎవరు అండగా ఉంటారు, ఎవరు ఏంటి, అదే తప్ప ఏదైతున్నదో ఆ వెనుకబడ్డ తరగతికి చెందిన ఒక మహిళ ఆడబిడ్డ ఎవరైతే ముందే ఆయన ఎవరైనా ఆయన మనిషే కదా, నా మనిషి అయితే కాదు కదా.
నెక్స్ట్ వచ్చే వాళ్ళ ఆడబిడ్డ, నెక్స్ట్ వచ్చే వాళ్ళ ఆడబిడ్డ అని రావచ్చు.
వాళ్ళ ఆడబిడ్డ అవుతుంది. ఇప్పుడు కూడా అంటున్నా కదా బాబు, నేను ఇప్పుడు వచ్చేది, నేను ఇప్పుడు చెప్పేది కూడా చెప్తా నేను. రేపు ఎంపీగా ఎవరైనా కానీ టీఆర్ఎస్కి వెళ్ళి అవుతుంది, సంజయ్ గారు సూచించిన వ్యక్తి అవుతుంది. ఇది కూడా చెప్తున్నాను, సంజయ్ గారు సూచించిన వ్యక్తి అవుతారు. ఎందుకు? మేము సంఖ్యాబలం వాళ్ళకు ఉన్నది, అవకాశం వాళ్ళకు ఉన్నది కదా, అవకాశం ఎవరికి ఉందో వాళ్ళకి ఉన్నది కదా, అదే అవకాశం ఎవరికి ఉంది వాళ్ళకి ఉన్నది కదా. నలభై మంది ఉన్నోళ్ళు కాకుండా మేము ఎనిమిది మంది ఉన్నోళ్ళం అవుతామా ఏందే?
కాదు కాదు.
ఎవరైతే వాళ్ళందరికీ మీరు కడతారు.
అరే ఇది ఇది ఆలోచన చేయాలి. ఇప్పుడు ఆ క్యాంపులో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే ఇది ఆలోచన చేయాలి. అసలు ఏ రాజకీయ పార్టీ ఏ నాయకుని ఆలోచన ఏ విధంగా కొనసాగుతుంది, ఇలా ఏ రాజకీయ పార్టీ ఆలోచన విధానం ఏ విధంగా కొనసాగుతుంది, ఏ నాయకుడు ఏ ప్రజాప్రతినిధి ఆలోచన విధానం ఏ విధంగా కొనసాగుతుంది, అది ఆలోచన చేయాలి. ఎవరైతే సమస్య కాదు, ఎవరైతే ఏం చేస్తారో అయ్యాల ఏ విధానాలకు అనుగుణంగా పనిచేయాలి కదా. Municipal council is only advisory body. ఏముందల్లా
total collector total collector విధానం.
మరిగా?